Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు తెల్లటి పొడవు వంకాయలతో ఫ్రై చేశానండి. పప్పులు పడేసి నిజంగా చాలా బాగుంటుంది. సాంబార్లో పప్పులో నంచుకోవడానికి, రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అది ఎలా చేసానో మీరు చూడండి. ఇప్పుడు ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ వెలిగించి చిన్న కళాయి పెట్టుకుని అందులో ఒక రెండు మూడు స్పూన్లు వేరుశనగ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూను ధనియాలు వేసి అవి కూడా ఒకసారి ఫ్రై చేయాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను నువ్వులు కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వంకాయలు చూడండి, లేత వంకాయలు అరకిలో వంకాయలండి. ఇవన్నీ కట్ చేసేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని అందులో ఉప్పు వేసుకొని కట్ చేసుకున్న వంకాయలన్నీ ఇలా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. పెద్ద సైజు ముక్కలే కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. నేను టూ త్రీ స్పూన్స్ వేస్తున్నాను ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇవి ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేయాలండి. వెంటనే వేయకూడదు ఆనియన్తో పాటు పచ్చిమిర్చి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా వంకాయలు వేసేసుకొని పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ ఉప్పు నీటిలోనే వేసాం కాబట్టి ఆల్రెడీ ముక్కలకు పడుతుంది కాబట్టి మీరు చూసుకుని కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వండి. ఇందులో మనం పొడి అనేది రెడీ చేసుకుందాము. చూడండి, చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ పుట్నాల పప్పు, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూను జీలకర్ర, కొంచెం సాల్టు, మరీ ఎక్కువ వేసుకోకండి. అలాగే ఒక స్పూను కారం వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, మూత తీసిన తర్వాత ఇలా ఉంది కదా. మరీ వంకాయలు ఎక్కువసేపు మగ్గనివ్వకూడదు. వంకాయ అనేది చాలా ఈజీగా ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువసేపు ఉడకనివ్వకండి. ఇప్పుడు ఈ పొడిని ఇందులో వేసేసుకోవాలి. నిజంగా చాలా బాగుంటుందండి. రైస్లో కలుపుకున్నా బాగుంటుంది. అలాగే సాంబార్లోని పప్పు చారు కానీ మజ్జిగ చారులో కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువ కలపకుండా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడం అండి. నిజంగా చాలా బాగుంటుందండి నంచుకుని తినటానికి. చపాతీలో కూడా నంచుకోవడానికి బాగుంటుందండి. ఇదే విధంగా చేయండి, ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారు, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఇందులో ఈ తెల్ల వంకాయల్లో పులుపు ఉంటుందండి కొంచెం, అందుకని ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయిపోతుంది. నచ్చిందా మీకు? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching.